హలో అండి, ఈ వీడియోలో సంఖ్యా సమాసాలను సూక్ష్మీకరించడం అంటే సింప్లిఫికేషన్ ప్రాసెస్ ఎట్లా చేస్తారు అంటే, సో ఇక్కడ మనకి సంఖ్యా సమాసాల్లో చేసేటప్పుడు, సింప్లిఫికేషన్ చేసేటప్పుడు, సూక్ష్మీకరించేటప్పుడు మనము భాగాహారము, ఇంటూ, ప్లస్, మైనస్ ఈ గుర్తుల్ని చేస్తాము. సో లేదా వినానుకూలం ఉంటే వినానుకూలం, లేదా బ్రాకెట్స్ ఉంటే బ్రాకెట్స్ చేస్తాము. సో వీటిని చేసేటప్పుడు వీటికి ఒక క్రమ పద్ధతి అనేది ఉంటుంది. సో వీటికన్నిటికీ ఉన్నటువంటి క్రమ పద్ధతి అనేది ఉంటుంది. అది ఏది అంటే, సో మనం వి బాట్మాస్ వి బాట్మాస్ అనేటువంటి పద్ధతిని, క్రమ పద్ధతిని ఉపయోగించి సింప్లిఫికేషన్ ప్రాసెస్ చేస్తాము. సో ఎట్లా చేస్తాము అంటే, ఇక్కడ వి ఉంది కదా, వి అంటే వినికులం. సో వినికులం. సో నెక్స్ట్ బి, బి అంటే bracket, bracket. Next O, O అంటే ఆఫ్. డి, డి అంటే డివిజన్. నెక్స్ట్ ఎం, ఎం అంటే multiplication, multiplication. So next A అంటే addition, so addition. So next S, S అంటే సబ్ట్రాక్షన్, సబ్ట్రాక్షన్. సో మనం ఇచ్చినటువంటి సమీకరణంలో లేదా ఏదైనా ఒక సమ సమీకరణంలో సూక్ష్మీకరించాలి లేదా ఒక ప్రాబ్లమ్ని సింప్లిఫై చేయాలి అంటే విబాడ్మస్ రూల్ అనేది అప్లై చేస్తాము. సో ఈ అకార్డింగ్ టు విబాడ్మస్ మనమే ఫాలో అవుతాము. సో ఫస్ట్ ఇచ్చినటువంటి ప్రాబ్లంలో వినికులం ఉందా లేదా అనేది చూస్తాము. నెక్స్ట్ బ్రాకెట్, బ్రాకెట్ చేసేటప్పుడు కూడా ఫస్ట్ స్మాల్ బ్రాకెట్ చేయాలి, తర్వాత ఫ్లవర్ బ్రాకెట్, ఆ తర్వాత బిగ్ బ్రాకెట్ అనేది చేయాలి. సో త్రీ బ్రాకెట్స్ ఉన్నప్పుడు small bracket first, then next flower bracket, తర్వాత బిగ్ బ్రాకెట్ అనేది చేస్తాము. సో ఆఫ్ అంటే of is nothing but into, into చేస్తాము. సో డివిజన్ అంటే తెలుసు మనకు, భాగాహారం చేస్తాము. మల్టిప్లికేషన్ అంటే ఇంటూ చేస్తాము, గుణకారం చేస్తాము. అంటే అడిషన్ అంటే ప్లస్ అడిషన్ చేస్తాము, కూడిక. సబ్ట్రాక్షన్ అంటే మైనస్, అంటే తీసివేత చేస్తాము. సో ఒక బ్రాకెట్కి లేదా ఒక సంఖ్యకి మధ్యలో ఏమి సింబల్ లేదు అంటే దాని అర్థము ఇంటూ ఉందని అర్థం. సో నంబర్కి లేదా ఏదైనా సంఖ్యకి, నంబర్ లేదా సంఖ్యకి అలాగే బ్రాకెట్కి మధ్యలో ఏం సింబల్ లేదు అంటే ఇంటూ ఉందని అర్థము. సో గుణకారం చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మనము విబాడ్మస్ రూల్ని అప్లై చేసి సో సంఖ్యా సమాసాలు అనేది సూక్ష్మీకరించడం లేదా సింప్లిఫై చేయడం అనేది జరుగుతుంది. Please, thank you.
అండ్ ఇక్కడ వినుకులం అంటే నేను చెప్పలేదండి ఇక్కడ ఎలా చేయాలని. వినుకులం అంటే ఒక సమస్యలో మనకి బార్ అనేది ఇస్తారు. సో బార్ అనేది ఇచ్చినట్లయితే మనము ముందుగా బార్ని చేయాల్సి ఉంటుంది. ఆ బార్ని మనం వినికులం అని అది అంటాము. సో నెక్స్ట్ బ్రాకెట్స్ ఉంటే ఈ మూడు ఉంటాయి, small bracket, flower bracket, big bracket. ఒకవేళ మూడు ఉంటే మనం ఫస్ట్ స్మాల్ బ్రాకెట్ చేయాలి, తర్వాత ఫ్లవర్ బ్రాకెట్, తర్వాత బిగ్ బ్రాకెట్. సో ఇదండి, మనం ఈ రూల్ని అప్లై చేసుకొని సింప్లిఫై చేసుకున్నట్లయితే మనకి ఆన్సర్ అనేది కరెక్ట్గా వస్తుంది. Thank you అండి. సో ఇక్కడ మనకి ముఖ వాల్యూ, ముఖ స్థాన, ఫేస్ వాల్యూ అండ్ ప్లేస్ వాల్యూకి సంబంధించినటువంటి question. So three nine eight seven సిక్స్లో ఎయిట్ యొక్క ముఖ విలువ మరియు స్థాన విలువ అన్నారు. సో ఎయిట్ యొక్క ముఖ విలువ అంటే ఫేస్ వాల్యూ, ముఖ విలువ ఎప్పుడు కూడా స్టాండర్డ్గానే ఉంటుంది. సో ఎయిట్. సో అదేవిధంగా ఎయిట్ యొక్క స్థాన విలువ, స్థాన విలువ అంటే మనకి ప్లేస్ వాల్యూ. సో స్థాన విలువ అంటే ఒకట్లు, పదులు, వందలు, వందల స్థానంలో ఉంది కాబట్టి eight hundred. So thank you, please subscribe.